హాయ్ అండి, ఈ వీడియోలో మనం చేపల కర్రీ పులుసు ఎలా పెట్టుకోవాలన్నా చూపిస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు అండి, 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ టమాటా పేస్ట్ ఆడుకొని ఉంచుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఈ చేపల కూర మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ చేపల కూర తినడం వల్ల కళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి. మనకి పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. ఈ కానగాథలు అంటారు ఈ చేపలు. ఈ చేపల పులుసు బాగుంటుంది. నూనె వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, నీసు కూర కదా. ఈ నూనె వేసిన తర్వాత వేడైన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇది వేడి వేడి రైస్లో తిన్నా బాగానే ఉంటుందండి, మర్నాడు వేసుకొని తిన్నా బాగానే ఉంటుంది. ఉల్లిపాయలు వేస్తున్నానండి, పచ్చిమిర్చిని ఒక 5 పచ్చిమిర్చి ముక్కలు చేసానండి. 2 ఉల్లిపాయలు ముక్కలు, 2 ఉల్లిపాయలు, టమాటా, అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలా. ఇవి సిమ్లీలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఉప్పు మళ్ళీ సరిపడగానే వేస్తున్నానండి. నేను ఫ్రైలకి అయితేనే సాల్ట్ వాడతానండి. కర్రీ పులుసులు ఏ అయినా సరే కళ్ళుప్పే వాడతాను. కారం వేస్తున్నానండి 2 స్పూన్లు. ఈ కారంలోనే మాకు పసుపు వేసి ఆడించుకుంటాం మేము కారం. ఇది బాగా మొత్తం అంతా కలిపేలాగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం మగ్గించుకుంటే కారం వాసన ఇదండి. చేప ముక్కలు వేస్తున్నాను, కడిగి ఉంచుకున్న చేప ముక్కలు, కానాగదలలో చేప ముక్కలు అండి. ఇవి సముద్రంలోనే ఉంటాయి. ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది. పెద్దవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే తిన్నా బాగుంటుందండి. ఈ చేప తాజా చేపలండి ఇవి. ఇప్పుడు చిన్నగా కలుపుకోవాలండి. ఇవి విరిగిపోకుండా చిన్న స్పూన్ తోటి కలుపుకోవాలి. గరిటెతో అయితే గమ్మున తిరగబట్టడానికి అవ్వదు, అందుకని స్పూన్ తీసుకొని జాయిగా కలుపుకుంటే మసాలా అంతా ఈ చేప ముక్కకు పడుతుంది. అప్పుడు చింతపండు ఓ నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి నేను. ఇది 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచిన తర్వాత చింతపండు రసం వేసి కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికితే తయారైపోద్దండి చేపల పులుసు. చేప గమ్మునే ఉడుకుతుందండి, ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. దగ్గరికి పులుసు దగ్గరికి అయిందంటే మనకు చేపల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇలా మొత్తం చేప ముక్కలకి మసాలా పులుపు అన్నీ పట్టేలాగా కలుపుకొని పైన కొంచెం కొత్తిమీర వేసి ఉడకనివ్వాలండి.
ఇప్పుడు మూత తీస్తున్నానండి. దగ్గరికి అయిపోయింది. ఇది ఒకసారి కొంచెం ఇలా కలుపుకొని కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసుకోవడమేనండి. కూర రెడీ అయిపోయింది. గుమగుమలాడే కానగాథల చేపల పులుసు రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసానండి. ఇప్పుడు బౌల్లోకి తీసి సర్వీ చేసుకోవడమే. ఈ చేపల పులుసు చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బౌల్లోకి తీసుకొని ఉంచుకుంటున్నానండి. గుమగుమలాడే చేపల పులుసు కర్రీ రెడీ అయిపోయిందండి.